నమస్తే, welcome to hashtag. నేను మీ వరుణ్. తెలంగాణలోకి సంబంధించి కొంత పార్లమెంట్ ఎన్నికలు దెబ్బలో పడుతున్న వేళ ఏదైతే తెలంగాణలో ఆ పార్లమెంటు పరిధిలో బీజేపీ పార్టీలో కొంత సమీకరణాలు వేగంగా మారుతున్నాయి అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఎంపీ ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ ఈ సమీకరణాల మార్పు పెద్ద ఎత్తున బీజేపీలో చర్చకు దారితీస్తా ఉంది అని చెప్పేసి కొంత స్పష్టంగా తెలుస్తుంది. ఎంపీ ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ కమలం పార్టీలో కొంత టెన్షన్ ఎక్కువగా కొనసాగుతుంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఆ పూర్తి స్థాయిలో ఏదైతే ప్రధాని మోడీ పర్యటన తర్వాత ఉమ్మడి మెదక్ జిల్లాల నేతల్లో కొంత కొత్త జోష్ కనిపిస్తా ఉంది. సో ప్రధాని సభకు సంబంధించి గ్రాండ్ సక్సెస్ కావడంతో కొంత ఉమ్మడి మెదక్ జిల్లాలో కమలం పార్టీ నేతలు కూడా కొంత అందరూ కూడా హ్యాపీగా ఉన్న పరిస్థితి ఉంది. సో అంతా బాగానే ఉందనుకున్నా కొంతమంది నేతలు మాత్రం కొంత అయోమయానికి, ఆందోళనకు గురి అవుతున్నారు అని చెప్పేసి తెలుస్తా ఉంది. దీనికి కారణం పూర్తి స్థాయిలో బీజేపీ అధిష్టానం ఇప్పటి వరకు కూడా మెదక్ అభ్యర్థిని ప్రకటించకపోవడం అనే గుసగుసలు కూడా బీజేపీలో వినిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మెదక్ ఎంపీ అభ్యర్థి ఎవరు అనేది కొంత మొదటి లిస్టులో వస్తుంది అనుకున్నా కూడా, కానీ మొదటి లిస్టులో ఎవరి పేరు కూడా లేకపోవడంతో కొంత ఆశావాహుల్లో కొంత టెన్షన్ మొదలయ్యింది అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. మెదక్ పార్లమెంటు పరిధిలో బీజేపీ పార్టీలో ఇటీవల రాజకీయ పరిణామాలు కూడా పూర్తి స్థాయిలో తీవ్ర స్థాయిలో మారుతున్నాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ముఖ్యంగా సంగారెడ్డి జిల్లా అధ్యక్షురాలుగా గోదావరి అంజిరెడ్డి అనే మహిళకు కూడా ఇచ్చినటువంటి పరిస్థితి. సో నిన్న ప్రధాని మీటింగ్ సక్సెస్ కావడంలో వీళ్ళ పాత్ర కూడా కొంత ప్రధానంగా ఉంది అని చెప్పేసి బీజేపీ సీనియర్ జాతీయ నాయకులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అయితే నిన్నటి ప్రధాని మీటింగ్కు పెద్ద ఎత్తున జనాలు రావడం, మీటింగ్ అయిపోయే వరకు కూడా ఎవరూ కదలకుండా మోడీ స్పీచ్ వినడం, ఇవన్నీ చూసిన తర్వాత బీజేపీ నేతలకు సంబంధించి ఎంపీ సీట్పై కొంత ఆశలు పెరిగాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. మెదక్ బీజేపీ ఎంపీ సీటు తనకే వస్తుందని చెప్పి మొదటి నుంచి కూడా మాజీ ఎమ్మెల్యేగా రఘునందన్ రావు తన అనుచరులకు కూడా చాలాసార్లు చెప్పినటువంటి పరిస్థితి. కొంతమంది నేతలు డైరెక్ట్గా ఫోన్లు చేసి మరీ టికెట్ తనకే అని మీరందరూ తనకు మద్దతుగా ఇవ్వాలి అని చెప్పేసి కొంత ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. సో అందుకే ఎమ్మెల్యే ఎన్నికల్లో ఓటమి పాలు కాగానే మెదక్ ఎంపీ స్థానంపై కొంత దృష్టి సారించారు రఘునందన్. మెదక్ పార్లమెంటు పరిధిలో ఏ కార్యక్రమం జరిగినా పూర్తి స్థాయిలో ఆయన హాజరవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇదే సమయంలో జిల్లా అధ్యక్షురాలు ఆ గోదావరి భర్త ఏదైతే రాష్ట్ర నాయకులు అంజిరెడ్డి కూడా కొంత మెదక్ ఎంపీ టికెట్ కోసం తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు చేస్తున్నారు అని చెప్పేసి తెలుస్తోంది. రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డితో పాటు జాతీయ స్థాయి నేతల వద్ద కూడా తన మనసులోని మాట పూర్తి స్థాయిలో చెప్పేసినట్టుగా తెలుస్తుంది. గత మూడు సార్లు కూడా మెదక్ ఎంపీ టికెట్కు తనకే ఇస్తాని చెప్పినా కూడా చివరి నిమిషంలో వేరే వాళ్ళకు ఇచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈసారి మాత్రం ఖచ్చితంగా మెదక్ ఎంపీ టికెట్ తనకే ఇవ్వాలి అని చెప్పేసి కూడా కొంత గట్టిగా ప్రయత్నాలు చేస్తున్నట్టుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. ముఖ్యంగా అంజిరెడ్డి బీజేపీ పార్టీ రఘునందన్ రావుకు సంబంధించి ఒకసారి ఎంపీ, మూడు సార్లు ఎమ్మెల్యేగా టికెట్ ఇచ్చినందున ఈసారి తనకే అవకాశం ఇవ్వాలి అని చెప్పేసి కొంత ధీమాగా ఉన్నట్టుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. మరోవైపు మొదటి లిస్టులో రఘునందన్ రావు పేరు లేకపోవడంతో రఘునందన్ రావుతో పాటు ఆయన అనుచరులు కూడా కొంత కంగు తిన్నారు అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా పటాన్చెరులో జరిగినటువంటి బీజేపీ విజయ సంకల్ప సభకి హాజరైన మోదీకి దండం పెట్టిన తన సీట్లో ఏ విషయం మాట్లాడినట్టు లేదు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. అయితే ఇలాంటి సమయంలో బీజేపీ అధిష్టానం మెదక్ ఎంపీ సీటు పెండింగ్లో పెట్టడంతో ఈ ఇద్దరి నేతల్లో విపరీతమైనటువంటి టెన్షన్ మొదలైంది అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సీనియర్ నేత రఘునందన్ రావు, అదేవిధంగా అంజిరెడ్డి, ఈ ఇద్దరు నేతల టికెట్ కోసం ఎవరి ప్రయత్నాలు వారు తీవ్ర స్థాయిలో మొదలు పెట్టారు. మొన్నటి ప్రధాని మీటింగ్ వచ్చిన రెస్పాన్స్ చూసిన ఈ ఇద్దరు నేతలు ఎలాగైనా సరే మెదక్ ఎంపీ టికెట్ను దక్కించుకోవాలని తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ బీజేపీ అధిష్టానం మరోసారి రఘునందన్ వైపు మొగ్గు చూపుతుందా, లేదంటే ఆ కొత్తగా ఉన్నటువంటి అంజిరెడ్డికి అవకాశం ఇస్తుందా అని దానిపై కొంత మెదక్ పార్లమెంట్ పరిధిలో బీజేపీలో తీవ్ర స్థాయిలో చర్చ అయితే కొనసాగుతుంది అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తున్నాండి hashtagu.